మహ ప్రేక్షకులకు నమస్కారం ఈ వీడియోలో మనం మరుగుమందు ఈ మరుగుమందు వల్ల మీరు కోరుకున్న వ్యక్తి మీకు పూర్తిగా మీ వైపే తిరుగుతారు మీరంటే పడి చచ్చేలా ప్రేమిస్తారు మీ వెంట ఒక కుక్కలా తిరుగుతారు ఇది చాలా శక్తివంతమైన మరుగుమందు అలాగే ఇది మాత్రం వర్జినల్ మరుగుమందు దీని వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవి దీన్ని ఉపయోగించుడు కూడా చాలా చాలా సింపుల్ దీన్ని ఎలా ఉపయోగిస్తారంటే మీరు ఎవరినైతే వశం చేసుకోవాలనుకుంటున్నారో వారి చెప్పులకు కాని వారి బట్టలకు కాని వారి తల మీద కానీ వారు తినే భోజనంలో కానీ ఎక్కడ పెట్టినా ఇది పనిచేస్తుంది ఇది చాలా త్వరగా పనిచేస్తుంది ఈ మరుగు మందు వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండయి చాలా మంది మరుగుమంది అనుకుని ఏదో ఒక మందు పెట్టి సైడ్ ఎఫెక్ట్స్ తో బాధపడుతూ ఉంటారు కానీ దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి అలాగే పని కూడా చాలా త్వరగా జరుగుతుంది ఈ మరుగుమందు కోసం మీరు గారిని సంప్రదించండి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కి కాల్ చేసి మీరు గురువు గారిని సంప్రదించవచ్చు ఈ మరుగు పొందవచ్చు అలాగే మీ ఇంట్లో లక్ష్మీశాంతి